దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది అని బైబిల్లో రాయబడినప్పటికీ ఇప్పటికీ దేవుని యొక్క రాజ్యం భూమి మీద స్థాపించబడడం మొదలైంది.
For example, Matthew's Gospel, chapter 12 and verse 28. In this we see the kingdom of God has surely has come into this world.
ఉదాహరణకు మనం చూస్తే మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వచనంలో దేవుని ఆత్మ వల్ల నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది.
It is written, the kingdom of God has already arrived. It is already there.
ఇక్కడ లిఖించబడింది, దేవుని యొక్క రాజ్యము ఇప్పటికే మీ మధ్య ఉన్నది.
This word Jesus Christ said way back nearly 2000 years ago.
ఈ విషయాన్ని దేవుడు సుమారుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే చెప్తూ వచ్చాడు.
So the kingdom of God has already arrived. It is already there.
దేవుని యొక్క రాజ్యము ఇప్పటికనే ఈ భూమి మీద స్థాపించబడి ఉన్నది.
Now the kingdom of God is in the form of church.
దేవుని యొక్క రాజ్యము సంఘము రూపములో మనకు కనపడుతుంది.
In the Bible, church is represented in allegory or metaphor in various ways in the Bible.
ఈ యొక్క బైబిల్లో ఈ దేవుని సంఘము అనేది
Alankar.
అలంకరణ రూపంలో వివిధ రకాలుగా వివరించబడుతూ వచ్చింది.
One of them is the kingdom of God. The church is the representation of the kingdom of God.
వాటిలో ఒకటి ఈ యొక్క సంఘము దేవుని యొక్క రాజ్యమునకు సూచనగా ఉన్నది.
But who shall enter into this kingdom of God?
కానీ ఎవరు ఈ యొక్క దేవుని రాజ్యములోనికి ప్రవేశించగలరు?
Who cannot enter into the kingdom of God?
ఎవరు దేవుని రాజ్యములో ప్రవేశించలేరు?
We'll see those few details and then enter into the Lord's table.
వాటి గురించినటువంటి కొన్ని వివరములు మనం చూసుకొని దేవుని యొక్క బల్లలో పాల్గొంటాం.
Who cannot enter into the kingdom of God?
ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు?
Matthew's Gospel, chapter 7 and verses 21 and 22, 21 to 2, 21 to 23. Shall we all read together, please?
మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు మనమందరము దయచేసి చదువుకుందాం.
Yes.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామం ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారులరా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
And in the 21st verse, it is clearly written that simply by calling Lord Jesus Christ as the Lord and Lord, many people, they utter like that, Lord, Lord, but they cannot enter into the kingdom of God unless Do the will of the Heavenly Father.
21వ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ 22వ వచనంలో కూడా ప్రభువా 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 అని అనేక మంది పిలుస్తారు. అయితే అలా ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి వారును దేవుని రాజ్యములో ప్రవేశింపలేరు. కానీ దేవుని చిత్తము చేయువారు మాత్రమే ప్రవేశింపగలరు.
Yes, you must do the will of God. You must fulfill the will of the Heavenly Father.
నీవు దేవుని యొక్క చిత్తమును చేయువాడవై ఉండాలి.
That means you must repent of your sins and you must confess of your sins and be cleansed in the precious blood of Jesus Christ.
అని అర్థం ఏంటంటే నీవు పాపం విషయంలో పశ్చాత్తాపడి ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా నీ పాపం విషయంలో కడగబడిన అనుభవంలో నువ్వు ఉండాలి.
Simply being born in a Christian family and bearing the Christian name and studying in a Christian school or a college and working in a Christian community and coming to the church regularly, you will not enter into the kingdom of God.
క్రైస్తవ కుటుంబంలో పుట్టి క్రైస్తవ పేరును కలిగి క్రైస్తవ స్కూళ్ళలో పాఠశాలలో కళాశాలలో చదువుతూ ఒక నామకార్థ క్రైస్తవుడుగానే జీవించుచున్నంత మాత్రాన నీవు దేవుని రాజ్యములో ప్రవేశించలేవు.
You must personally confess of your sins and be cleansed in the precious blood of Jesus Christ. Then only you will be able to saved and also you can enter into the kingdom of God.
నీవు వ్యక్తిగతంగా నీ యొక్క పాపములు ప్రభువైన యేసు క్రీస్తు వారి రక్తములో కడగబడిన వాడవై క్షమించబడిన వాడవైనప్పుడు మాత్రమే నీవు దేవుని యొక్క రాజ్యానికి నువ్వు అర్హుడవై ప్రవేశిస్తావు.
Salvation is very personal. You must personally take decision. The decision cannot be depended upon your parents or your wife or husband or children, whoever may be. You must take decision on your own personally.
రక్షణ అనేది వ్యక్తిగతమైనది. ఈ వ్యక్తిగతమైన ఈ రక్షణ నీ యొక్క తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండదు, నీ యొక్క కుటుంబీకుల మీద ఆధారపడి ఉండదు, నీ స్నేహితుల మీద ఆధారపడి ఉండదు. నీకై నువ్వే వ్యక్తిగతంగా రక్షణ గురించినటువంటి తీర్మానం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది.
Suppose if your parents, both father and mother, are doctors, because they are doctors, you cannot become a doctor casually.
ఉదాహరణకు చెప్పాలంటే మన తల్లిదండ్రులు డాక్టర్లైనంత మాత్రాన మనం కూడా డాక్టర్లం అవలేం.
That son or a daughter, to become a doctor, they must study hard and they must take the entrance exam like a NEET and other exams and get through and get a seat in a medical college and pass all the examinations. Then only they can become a doctor. Otherwise, they cannot.
కుమారుడిగా కుమార్తెగా నీవు కష్టపడి చదివి నీట్ అనే ఎగ్జామ్లో నువ్వు ర్యాంక్ తెచ్చుకొని తర్వాత మెడికల్ కాలేజీలో నువ్వు చేరి అక్కడ మెడికల్ కాలేజీలో నువ్వు చదివిన తర్వాత మాత్రమే నువ్వు డాక్టర్ అవుతావు.
So also, you must take decision on your own personally.
అదే మాదిరిగా నీవు వ్యక్తిగతంగా ఒక తీర్మానం చేసుకోవాలి.
Simply by calling Lord Jesus Christ as Lord, Lord, You cannot enter into the kingdom of God.
నీవు ప్రభువా ప్రభువా అని అతి సామాన్యముగా పిలిచినంత మాత్రమున నీవు పరలోక రాజ్యానికి చేరలేవు.
To enter into the kingdom of God, you must do the will of the Heavenly Father.
దేవుని యొక్క రాజ్యములను చేరాలంటే ప్రభు యొక్క చిత్తాన్ని చేయువాడుగా ఉండాలి.
It is clearly written in 21st verse.
ఇది 21 వచనంలో చాలా స్పష్టంగా రాయబడింది.
And those who perform the will of the Heavenly Father, they only can enter into the kingdom of God.
తండ్రి చిత్తమును అనగా పరలోకమందున తండ్రి చిత్తమును చేయువాడే ప్రవేశించును అని రాయబడింది.
Some people, they come into the church of God and they do as they like, and they perform the works outside the will of God.
అయితే దేవుని మందిరానికి అనేక మంది వస్తూ ఉంటారు. అయితే వారి యొక్క ఇష్టానుసారంగా వారు అనేకమైనటువంటి పనులు కలిగి ఉంటారు. అది దేవుని చిత్తానికి వెలుపట వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటారు.
In 22nd verse, three groups of people are there at the time of judgment.
22వ వచనంలో ఇక్కడ
They were brought before the judgment seat of Christ, and at the time they are being judged.
అయితే క్రీస్తు న్యాయం పీఠం ఎదుటకు మూడు రకాల గుంపులు తీర్పు కొరకై తీసుకొని వెళ్ళబడతారని ఈ యొక్క 22, 23 వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది.
In the first group, they have come and saying, Lord, Lord, have we not prophesied in thy name?
ఇక్కడ మొదటి గుంపులో మనం చూస్తే, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా?
They have prophesied in the Lord's name,
దేవుని యొక్క నామములో వారు ప్రవచించిన వారు,
but they do not have access into the kingdom of God.
కానీ వారికి దేవుని రాజ్యములోనికి ప్రవేశం లేదు.
What a surprise it is.
ఇంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి ఇది.
For many years, months and days together, probably all of their lifetime, they might have prophesied about Jesus Christ in the name of Jesus Christ, but outside the will of God.
అయితే ఎన్నో దినాలు, మాసాలు, సంవత్సరాలు వారు వారి జీవితాంతం దేవుని యొక్క ప్రవచనాన్ని వారు ప్రవచిస్తూ చివరికి దేవుని రాజ్యాన్ని వారు ప్రవేశించలేని స్థితిలో మనం చూస్తా ఉన్నాం.
But what was the reply of the judge called Lord Jesus Christ in 23rd verse we see?
అక్కడ న్యాయపీఠం ఎదుట ప్రభువైన యేసు క్రీస్తు వారు అక్కడ న్యాయము ఏ విధంగా తీరుస్తున్నాడు చూడండి.
And he says, I never knew you.
నేను మిమ్మల్ని ఎప్పుడునూ ఎరుగను అని అంటా ఉన్నాడు.
Ye workers of iniquity, depart from me, he says.
దుష్టులైన మీరు నా యొద్ద నుండి తొలగిపోడి అని చెప్తా ఉన్నాడు.
See, those who prophesy in the name of Jesus Christ, outside the will of God, they do not have access into the kingdom of God.
అయితే ఎవరైతే దేవుని యొక్క ప్రవచనమును, వాక్యమును బోధించువారు దేవుని యొక్క చిత్తాన్ని మీకు వెలుకట జీవిస్తూ ఉన్నారో వారు ఏమాత్రము దేవుని రాజ్యములో ప్రవేశింపనేరరు.
Dear brother and sister, are you According to the will of God or outside the will of God?
ప్రియ సహోదరుడ సహోదరి, నువ్వు ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క చిత్తములో ఉన్నావా, లేక చిత్తానికి, దేవుని యొక్క చిత్తానికి బయట ఉన్నావా?
And the second group of people in 22nd verse, they have come and said, Lord, Lord, have we not cast out devils in thy name?
ఇక్కడ రెండవ గుంపు ఉంది. ప్రభువా ప్రభువా, నీ నామమున మేము దయ్యములు వెళ్ళగొట్టలేదా?
Probably they might have cast out devils many for many years and months together and days together.
ఎన్నో దినాలుగా, ఎన్నో మాసాలుగా, ఎన్నో సంవత్సరాలుగా వారు దయ్యాలను వెళ్ళగొట్టి ఉండవచ్చు.
Surely they might have cast out devils, but outside the will of God.
నిశ్చయముగా వారు దయ్యములను వెళ్ళగొట్టి ఉండవచ్చు, కానీ వారు దేవుని చిత్తమునకు వెలుపట ఉన్నవారు.
To this group of people, Lord Jesus Christ says the same thing. Ye workers of iniquity, depart from me, I never knew you, he says in 23rd verse.
ఈ గుంపును ఉద్దేశించి ప్రభు యేసు క్రీస్తు వారు ఇదే మాదిరిగా ఆయన తీర్పు తీర్చుతున్నారు. ఏమనంటే, అక్రమము చేయువారులరా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుచున్నాడు.
And third group of people in 22nd verse, we see, have we not performed many miracles in thy name?
మూడవ గుంపు ఇక్కడ ఉంది. నీ నామమున అనేకమైన అద్భుతములు మేము చేయలేదా?
After performing so many miracles in their lifetime, they do not have any access into the kingdom of God.
అయితే అనేకమైన అద్భుతములు వారు చేసి వారు దేవుని యొక్క రాజ్యములు ప్రవేశింపలేకని లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Nowadays, these kind of meetings we see here and there in our Telugu states and also in other states, in other countries as well. They say that will heal diseases and they perform so many miracles.
అయితే మనం ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా ఇతర రాష్ట్రాల్లో, దేశాల్లో మనం చూస్తా ఉన్నాం, ఇలాగున అనేకమైన కూటములు వారు కలిగి ఉన్నవారై కూటాలలో వారు అనేకమైనటువంటి స్వస్థతలు చేస్తూ ఉన్నారు, ఎన్నో ఆశ్చర్య కార్యములు చేస్తూ ఉన్నట్టుగా కనపరుస్తున్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం.
But are they doing as per the will of God or not is a important question.
అయితే వారు అట్టి క్రియలు, అట్టి అద్భుతములు దేవుని యొక్క చిత్త ప్రకారము చేయుచున్నారా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న.
But in 22nd verse, in the beginning of this Telugu verse, we see, many in that day, many shall see me.
ఇక్కడ 22వ వచనము ఆరంభంలో ఉంది, ఆ దినమందు అనేకులు నన్ను చూచి అని రాయబడింది.
Majority of the so-called Christians, they perform all these things. That is, the outside, they perform the things outside the will of God.
అయితే క్రైస్తవుల్లో అనేకులు దేవుని యొక్క చిత్తానికి వెలుపట అనేకమైనటువంటి ఈ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములు వారు కనపరిచేవారుగా ఉంటారు.
So before we take part in the Lord's table, you must examine Whether are you doing as per the will of God or not.
ప్రభు యొక్క బలను సమీపించిన నీవు ప్రభు యొక్క బలలో చేయి వేయక ముందు నీవు దేవుని యొక్క చిత్తానుసారముగా దేవుని యొక్క క్రియలు నీవు కనుపరుచుచున్నావా లేదా అనేది ప్రశ్న చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
You know, some people are there in the church of God, they try to grab others' ministry and they try to come by force and do according to his or her own will.
అయితే కొంతమంది దేవుని సంఘంలో ఉన్నారు. వారు ఇతర పరిచర్యల నుంచి అనేక మందిని వారు ఆకర్షించి వారి యొక్క చిత్తానుసారంగా వారి ఇష్టానుసారంగా పరిచర్యలు చేస్తున్న వారు కొందరు కలరు.
They perform as per their own will. They don't bother about God's will or not.
అయితే వారి యొక్క సొంత చిత్తమును అనుసరించి పరిచర్య చేయవారుగా ఉన్నారు. కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా పరిచర్య చేయు విషయంలో వారు ఏమాత్రము చింత కలిగి ఉండరు.
If you are doing the works outside the will of God, God will not come and hinder you. God will not stop you because you are not a robot. God cannot control you like a robot.
అయితే నీవు ఈ విధముగా దేవుని చిత్తానికి వెలుపట నీవు పరిచర్య చేయుచున్నట్లయితే దేవుడు నిన్ను ఏమాత్రమును అభ్యంతరపరచడు, ఆటంకపరచడు, నిన్ను ఏమాత్రమును నియంత్రించడు. కారణం, నువ్వు ఒక యంత్రము కాదు, నువ్వు ఒక మానవుడివి, మనిషివి, మరమనిషి కాదు.
Maramanishi. Because God has given every one of us the free will.
అయితే దేవుడు కారణం ఏంటి అంటే మనందరికీ స్వేచ్ఛను ఆయన అనుగ్రహిస్తూ వచ్చాడు. స్వీయ చిత్తాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు.
God has given every one of us the free will.
దేవుడు మనలో ప్రతి ఒక్కరికి స్వీయ చిత్తాన్ని ఇస్తూ వచ్చాడు.
In the Garden of Eden, God has given the free will to Adam and Eve.
అయితే ఏదెను వనంలో కూడా స్వీయ చిత్తాన్ని ఆదాముకు ఇచ్చినట్లుగా మనం గమనిస్తాం.
God has provided all the fruits except one fruit of the tree, that is the fruit of good and bad.
అయితే దేవుడు అన్ని ఫలములనిచ్చే చెట్లు ఆదాముకి ఇచ్చాడు. అయితే ఏదెను వనం మధ్యలో ఉన్నటువంటి మంచి చెడులను తెలివినిచ్చే చెట్టును వారికి వారి అధీనములు ఇవ్వలేదు.
God commanded Adam, saying, the day when you eat the forbidden fruit, on the same self day you shall die.
అయితే తినవద్దన్న ఫలాన్ని గనుక నువ్వు తిన్న నాటిన తప్పకుండా నీవు చనిపోతావని దేవుడు ఆదాముకు ఆజ్ఞ ఇచ్చాడు.
But God has given lakhs and crores of other fruits. So many were there in the Garden of Eden.
అయితే దేవుడు ఆ యొక్క ఏదెను వనంలో అనేకమైనటువంటి ఫలాలు ఆదాముకి ఇచ్చాడు.
But their eyes, that is Adam and Eve's eyes, fell upon this forbidden fruit, and they wanted to eat that fruit, that is according to that is outside the will of God, and they committed sin.
అయితే వారు ఇన్ని ఫలాలు ఉండగా దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకముగా, విరుద్ధముగా వారు నిషేధించబడినటువంటి ఫలములను ఆశించి కోరుకున్న వారుగా ఉంటూ వచ్చారు.
While Adam and Eve, they are being eating that forbidden fruit, God did not intervene, God did not come in between, God did not stop them, but God was silent because Adam and Eve were not robots. God cannot control them. God has given free will. Either they can do good things or bad things.
అయితే ఆదాము అవ్వలు వారు తినవద్దన్న ఫలాన్ని తింటూ ఉన్నప్పుడు దేవుడు వారిని ఏమాత్రము అభ్యంతరపరచలేదు. దేవుడు ఏమాత్రము వారిని ఆపలేదు, వారిని ఆటంకము చేయలేదు. కారణం ఏంటంటే వారు మరమనుషులు కాదు, మంచి చెడ్డలు ఎరిగిన వారు.
But nowadays also God can never stop you doing good works or bad works while you are committing a sin or doing any act outside the will of God. God cannot intervene, God cannot come in between, God will never stop you because God has given you free will.
ఈ దినాల్లో కూడా నీవు మంచి క్రియలు చేయవచ్చు, చెడు క్రియలు చేయవచ్చు. నీవు అట్టి విధముగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని చిత్తానికి వెలుపట జీవిస్తూ నువ్వు కలిగి ఉంటున్నటువంటి నీ మంచి చెడు క్రియలు ఏదైనా అవ్వచ్చు. అట్టి వాటిలో ఆయన ఏమాత్రము జోక్యము చేసుకోడు, ఆయన ఏమాత్రం నిన్ను అభ్యంతరపరచడు, ఆయన ఏమాత్రం నిన్ను ఆటంకపరచడు.
Because God has given free will, that is the reason why majority of the people, especially the majority of the so-called Christians, they are committing sin after sin willfully.
అయితే ఈ విధంగా దేవుడు మానవునికి ఇచ్చిన స్వీయ చిత్తాన్ని వారు అలుసుగా తీసుకొని ఎక్కువ మంది, అనేక మంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు పాపము వెంబడి పాపం, పాపము వెంబడి పాపం వారి జీవితంలో తమ ఇష్టానుసారంగా చేస్తూ జీవిస్తూ ఉన్నారు.
In Ecclesiastes chapter 8 and verse 11, it says that they willfully perform the bad works because the judgment or the punishment is not at hand.
ప్రసంగి 8వ అధ్యాయం 11వ వచనంలో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. 8వ అధ్యాయం 11వ వచనంలో దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగుపోట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
Because the punishment is not very near.
కారణం ఏంటంటే దుష్క్రియలు తగిన శిక్ష శీఘ్రముగా కలగడం లేదు.
The sentence against an evil deed is not executed speedily. That is why they are committing sin after sin.
దుష్క్రియలు తగిన శిక్ష శీఘ్రముగా కలుగుపోట చూచి మనుష్యులు భయము విడిచి పాపం వెంబడి పాపం హృదయపూర్వకంగా చేస్తూ ఉన్నారు.
And there is a possibility of doing the work of God in the outside will of God.
దేవుని యొక్క పనిని కూడా దేవుని యొక్క చిత్తము వెలుపట చేయడానికి చేసే ప్రమాదం కూడా ఉంది.
Dear brother and sister, before taking parts in the Lord's table, you must make sure that you are in the will of God, in the ministry of God.
ప్రియ సోదరుడు సోదరి, ప్రభు యొక్క బలలో నీవు ప్రభు యొక్క బలలో చేయక ముందు నీకై నీవు ఒకసారి నిశ్చయము చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. నీవు దేవుని చిత్తములో ఉన్నావా? దేవుని చిత్తం వెలుపట నీవు ఉండి పరిచర్య చేస్తూ జీవిస్తూ ఉన్నావా?
Are you doing the ministry as per the will of God or not?
నీవు దేవుని యొక్క చిత్తానుసారంగా దేవుని పని చేస్తా ఉన్నావా లేదా?
If you do the ministry outside the will of God, God will permit you because God has given you freedom. But at the end, there is a day of judgment. At that time, on the day, you cannot escape. On the day, you will cry. You will cry with a loud voice, beating your chest and cry with a loud voice. But at that time, God cannot save you.
అయితే దేవుని చిత్తాన్ని వెలుపట నీవు దేవుని పని చేస్తూ ఉంటే దేవుడు నిన్ను ఆ పని చేయనిస్తాడు. కానీ ఒకానొక దినాన అంతమున ఆయన న్యాయపీఠం మీదకి వచ్చినప్పుడు, ప్రభువా ప్రభువా, నేను నీ యొక్క పేరిట పరిచర్య చేశాను నిన్ను మొరపెట్టినప్పుడు నీవు రొమ్ములు బాదుకునే పరిస్థితి ఆ దినాన్ని కలుగుతుంది.
In Matthew's Gospel, chapter 7 and verse 22, they were crying, saying, Lord, Lord. They are crying by beating their chest, and then they are crying with a loud voice because judgment has already been pronounced by Jesus Christ, the judge, that they cannot enter into the kingdom of God.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఒకటి రాయబడింది. వారు ఎంతగానో కేకలు వేస్తూ ఎంతగానో బిగ్గరగా, ప్రభువా నీ నామం పేరిట మేము ప్రవచింపలేదా? నీ నామం పేరిట దయ్యములు వెళ్ళగొట్టలేదా? అద్భుతములు చేయలేదా అని వారు రొమ్ములు బాదుకుంటూ వారు ఎంతగానో ఏడుస్తూ ఉన్నటువంటి పరిస్థితిన ఆ దినాన తీర్పుకు లోనైన వారే దేవుని చేత ఆ భయంకరమైన తీర్పు వారికి ఇవ్వబడుతుంది.
On that day, the Lord says that I never knew you, ye workers of iniquity, depart from me.
ఆ దినాన్న ప్రభు అంటాడు, నేను మిమ్మను ఎన్నడూ నెరుగను, అక్రమము చేయువారులరా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
Isn't it a surprise to every one of us? Because they were doing the work of God in the name of Jesus Christ, but outside the will of God.
ఇప్పుడు ఇదంతా వింటూ ఉన్నప్పుడు మనకు ఆశ్చర్యం కలగడం లేదా? వారు దేవుని యొక్క పనిని దేవుని యొక్క నామములో చేస్తూ ఉన్నారు, కానీ దేవుని చిత్తానికి వెలుపట చేస్తూ ఉన్నారు.
They were saying, have we not prophesied in the name of Jesus? Normally we believe that they are Christians, they are so believers, and they'll receive a greater reward in heaven. But at the time of judgment seat, their true color will be exposed.
అయితే మనం అనుకుంటాం వారు ఎంతగానో దేవుని నామన మంచి పరిచర్య చేస్తూ ఉన్నారు, అద్భుతమైనటువంటి పరిచర్య చేస్తూ ఉన్నారు, వారికి ఎంతగానో మంచి అనేకమైన కిరీటాలు బహుమతులు వారికి ఉంటాయని మనకు అనుకుంటాం. కానీ ఆ యొక్క తీర్పు దినాన వారి నిజమైన రంగు బయటపడుతుంది.
So to enter into the kingdom of God, you must do the work of God as per the will of the Heavenly Father.
ప్రభు యొక్క రాజ్యములో ప్రవేశించడానికి ప్రభు యొక్క పనిని దేవుని యొక్క చిత్తానుసారంగా మనము చేయవలసిన వారంగా ఉన్నాం.
There are so many other things, but the time is not permitted to explain all those things.
అనేక సంగతులు ఈ రాజ్యం గురించి రాయబడి ఉన్నాయి, కానీ అనేక సంగతులు ధ్యానించడానికి సమయం లేదు.
We'll read 1 Corinthians chapter 11 from verses 28 to 31 all together, and then examine ourselves and take part in the Lord's table.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో మనము చదువుకొని మనల్ని మనం పరీక్ష చేసుకుందాం.
From 28 to 31, shall we all read together, please?
28 నుంచి 31 వచనాలు మనమందరం కలిసి చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపగా తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని నెడల తీర్పు పొందకపోదుము.
In 30 verse, it is written, many are weak and sick,
ఈ 30 వచనములో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు అని,
and many are sleeping.
అనేకులు నిద్రించుచున్నారు.
Here it is, mark that word, anekulu and chalamandi, many, majority are there.
ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అదేంటి అని అంటే అనేకులు అనేకులు.
And this many, they are not referred to Gentile people, they are referred to the believers, so-called Corinthian believers, they are referred.
అయితే ఇక్కడ అనేకులు అనేది అన్యులకు సూచనగా లేదు, కానీ ఇది కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసుల గురించి, విశ్వాసుల గుంపు గురించి రాయబడిన మాట.
But how about us? Here many are there. Are we weak and sick or sleeping?
అయితే మన గురించి ఏంటి? ఇక్కడ మనం అనేక మంది ఉన్నాం. మనము ఎలా ఉన్నాం? నిద్రలో ఉన్నామా? రోగులంగా ఉన్నామా? బలహీనములుగా ఉన్నామా?
God is giving us a wonderful opportunity to set right things with the men as well as God.
అయితే దేవుడు మనకు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. మనుషులతోనూ దేవునితోనూ మనము సరి చేసుకొని చక్క చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం.
But at the time of judgment, chance will never be given. The judgment will be pronounced. You may repent, you may cry with a loud voice by beating your chest, but option will not be given. No chance will be given.
అయితే తీర్పు దినాన నీకేమాత్రము అవకాశం ఇవ్వబడదు. నువ్వు ఆ దినాన నువ్వు బిగ్గరగా ఏడవచ్చు, నువ్వు రొమ్ము కొట్టుకొనవచ్చు, ఆ దినాన్ని ఎంతగానో పశ్చాత్తాపడవచ్చు, కానీ ఏమాత్రము నీకు అవకాశమే ఇవ్వబడదు.
Let us examine ourselves in the light of the Word of God and take part in the Lord's table worthily.
మనము దేవుని యొక్క వాక్య వెలుగులు మనల్ని పరీక్ష చేసుకొని యోగ్యమైన రీతిలో బల్లలో పాల్గొందాం.